మోతే మండలం రావిపాడు గ్రామంలో యాకోబ్ సైకిల్ మెకానిక్ షాప్ అగ్ని ప్రమాదంలో పూర్తిగా దగ్ధమైంది. షాప్లో గాలి సిలిండర్ అకస్మాత్తుగా పేలడంతో భారీ మంటలు చెలరేగి ప్రమాదం జరిగిన సమయంలో షాప్ యజమాని మెకానిక్ అందులో కూర్చొని పనిచేస్తుండగా అదృష్టవశాత్తు ప్రమాదం నుంచి బయటపడ్డాడు. షాప్లో ఉన్న మొత్తం సామాగ్రి పూర్తిగా కాలి బూడిదైంది. దగ్గరలో ఉన్న స్థానికులు మంటలను అదుపు చేయడానికి ప్రయత్నించినప్పటికీ భారీగా నష్టం జరిగింది. కాబట్టి అధికారులు పరిశీలించి ప్రభుత్వం స్పందించి నష్టపరిహారం అందజేయాలని కుటుంబ సభ్యులు కోరుకుంటున్నారు.
లీక్ అయినట్టుంది.
గ్యాస్ నిండలేదే, నిండలే.
గ్యాస్ నిండింది, అది లీక్ అయి పలిగింది.
అదృష్టం మంచిది. ఏం కాలే, ఏం కాలే, టెన్షన్ పడక.
నాది గాలి మిషన్. నా పేరు యాకూబ్ పాషా. మాది గ్రామం రాయపాడు. రోజు మాదిరిగానే రోజు ఉదయం వచ్చి ఇక్కడికి వచ్చేసి షాప్ తీసేసి రోజు మాదిరిగానే మోటార్ ఆన్ చేసి పంచర్ చేస్తున్నాను. అది అకస్మాత్తుగా ఆటోమేటిక్గా పేలిపోయిందండి. ఏం జరిగిందనేది తెలియదు. ఆటోమేటిక్గా పగిలిపోయింది అనేది దానికి ఎటు అర్థం కావట్లేదండి. అసలు దాని సమస్య అర్థం కావట్లేదండి.
అక్కడ కూర్చొని పని చేస్తున్నావు మామూలుగా ఉన్నా?
ఇక్కడ కూర్చొని పని చేస్తున్నాను, పేలిపోయింది. ఇక్కడ నుంచి లేచిపోయి అక్కడ అంత దూరాన్ని పడ్డానండి. ఒక 8 ఫీట్ల దూరాన్ని పడ్డాను నేను. ఒంటి నిండా గాయాలయ్యాయి.
నీకే
ఈ కారు, ఇక్కడ కారు ఉంది,
మళ్ళీ
ఇక్కడ సైడ్లో కారు ఉందండి. ఆ కారు అద్దం కూడా పగిలిపోయిందండి. ఫ్రంట్ గ్లాస్ మొత్తం పగిలిపోయింది.
ఒక బైక్ డ్యామేజ్ అయింది.
ఒక బైక్ డ్యామేజ్ అయిపోయింది.
షాప్ మొత్తం
షాప్ మొత్తం ఆగమాగం అయిపోయిందండి. మొత్తం ఎక్కడికక్కడికి పగిలిపోయిందండి.
ఖర్చు సామాన్కి అదే లక్ష లక్ష
మినిమం 1,00,000 రూపాయలు ఖర్చు, మిషనే 1,00,000 రూపాయలు ఖర్చు, 2 లక్షల రూపాయలు ఖర్చు, మొత్తం సామాన్తో సహా మొత్తం 2 లక్షల రూపాయలు ఖర్చు ఉంది.
ప్రభుత్వాన్ని ఏమన్నా డిమాండ్ చేస్తారా, అడుగుతారా?
దయచేసి కోరుకుంటున్నాను ప్రభుత్వాన్ని,
ఏమైనా హెల్ప్ చేయగలరు
ఏమైనా సాయం చేయ విధంగా ఉన్నా కానీ చేసే విధంగా ఉన్నా కానీ చేయాలని చెప్పేసి.
చెప్పండి ఊళ్ళో నాయకులు.